యుద్ధం నీ జెండనే మా భుజమున మోస్తాం.
నుండి మీ ఆడబిడ్డని రాజమండ్రి పార్లమెంట్ నుండి ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ శ్రీనివాస్ గారు వచ్చారు. మరి వీరిని కూడా ఆశీర్వదించి మీరు పార్లమెంట్కి పంపించాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.
ఈ మీకు దగ్గరికి ఎవరు వచ్చారు? వనిత మేడం వచ్చారు. ఓకే, జగన్ గారి పాలన బాగుందా? జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం అవుతారు, వనితమ్మ గారు మళ్ళా మినిస్టర్ అయ్యి మళ్ళా మీకు సేవ చేస్తారు. ఓకే, నేను డాక్టర్ గూడూరు శ్రీనివాస్ నా పేరు. నేను ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాను. నాకు కూడా ఓటేస్తే మీరు, నేను పార్లమెంట్కి వెళ్ళి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను.
సంక్షేమ పథకాలు కొనసాగాలని.
నీ సర్వం శ్రీనివాసం ప్రణవించే నీ అనుబంధం తానే దేవుని నీ ప్రజల ప్రేమలో జగనన్న దీవెనలు నీకే సొంతం. నీ సర్వం శ్రీనివాసం ప్రణవించే.